Radhika Apte మన తెలుగులో సినిమాలు చేసినప్పుడు ఆమెను పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇక్కడి సినిమాలకు టాటా చెప్పేశాక ఎక్కువగా వార్తల్లో నిలుస్తోంది ఈ ముంబై భామ. ఇప్పటికే ఓసారి తెలుగు సినిమాల మీద విరుచుకుపడింది రాధిక. ఇక్కడ హీరోలకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారని, హీరోయిన్లను సరిగ్గా ట్రీట్ చేయరని, ఇక్కడి జనాలు తీరు చూసి కంపరం వచ్చేసిందని, మళ్ళీ తెలుగు సినిమాల్లో చేయనని, అసలు సౌత్ సినిమా వైపే చూడనని ఆ మధ్య షాకింగ్ కామెంట్ చేసింది రాధిక. అయితే మళ్ళీ ఆ మాట తీసి గుట్టున పెట్టేసి ఓ సౌత్ సినిమాకు ఓకే చెప్పేసింది. అదే రజనీకాంత్ సరసన కబాలీలో హీరోయిన్గా నటించింది. మరి అప్పుడు అలా మాట్లాడి ఇప్పుడు ఇలా చేశావేంటని అడిగితే రజనీకాంత్ సినిమా కాబట్టి ఒప్పుకున్నానని, ఆయనతో పాటు కబాలీ యూనిట్ సభ్యులందరూ తనను చాలా బాగా ట్రీట్ చేశారని అంటోంది రాధిక. గతంలో సౌత్లో కొన్ని సినిమాలు చేశాను, చేదు అనుభవాలు ఎదుర్కొన్నాను. ఇక్కడ హీరోయిన్లను ట్రీట్ చేస్తున్న తీరు చూసి ఇకపై సౌత్ సినిమాలు చేయకూడదనుకున్నాను. కానీ రజనీకాంత్ సినిమాలో అవకాశం కాబట్టి లైఫ్ టైం ఛాన్స్ భావించి ఒప్పుకున్నాను. తొలిసారి ఒక సౌత్ సినిమాలో నన్ను హీరోతో సమానంగా ట్రీట్ చేశారు అని చెప్పింది రాధిక. కబాలీ టీంను పొగుడుతూనే మరోసారి పరోక్షంగా తెలుగు సినిమాలపై సెటైర్ వేసింది రాధిక. తెలుగులో ఆమె Balayya తో 2 సినిమాల్లో నటించింది కాబట్టి ఈ సెటైర్లు ఆయనకు, ఆ సినిమా దర్శక నిర్మాతలకు తగలక మానవు. ఇంతకు ముందే రాధిక వ్యాఖ్యల్ని ఖండించి నిర్మాతలు మరోసారి రెస్పాండ్ అవుతారేమో చూడాలి.
బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్తో కలిసి నటించే ఛాన్స్ వస్తే ఏ హీరోయిన్ అయినా వెంటనే ఓకే చెప్పేస్తుంది. అయితే బాలీవుడ్ టాప్ స్టార్ దీపికా పడుకునే మాత్రం సల్మాన్తో ఏ అవకాశం వచ్చినా నో చెప్పేస్తుంది. సల్మాన్ ఖాన్ దీపికాను స్క్రీన్పై చూడడానికి అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. బాలీవుడ్ దర్శకులు కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. లేటెస్ట్గా సుల్తాన్ మూవీ కోసం ఆలీ అబ్బాస్ జాఫర్ దీపికాను సంప్రదించగా డేట్ ఖాళీ లేవంటూ ఛాన్స్ మిస్ చేసుకుంది పొడుగ్గాల సుందరి. తర్వాత అనుష్క శర్మ ఆ అవకాశాన్ని సొంతం చేసుకుంది.